నెల్లూరు జిల్లా సంగం మండల కేంద్రమైన స్థానిక నూతనంగా నిర్మించిన సిమెంట్ రోడ్డును ప్రారంభించిన ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్. ముందుగా మేకపాటి విక్రమ్ రెడ్డికి ప్రజా ప్రతినిధులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు అపూర్వ స్వాగతం పలికారు. అనంతరం అభయ వీరాంజనేయ స్వామి నందు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఆత్మకూరు నియోజకవర్గ చరిత్రలో కని విని ఎరుగని రీతిలో వైసీపీ సీనియర్ నాయకులు కె రఘునాథ్ రెడ్డి నేతృత్వంలో స్థానిక చెక్పోస్ట్ నుండి అభయ వీరాంజనేయ దేవస్థానం వరకు గొప్ప బైక్ ర్యాలీ నిర్వహించారు. తదుపరి జెడ్పీ నిధులు, ఎంపీపీ నిధులతో నిర్మించిన శిలాఫలకాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ 40 సంవత్సరాల నుండి తీరని ఈ సంఘం గ్రామ ప్రజలు కళ నేటితో ఈ మార్గాన నూతన రోడ్డును నిర్మించి సంఘం గ్రామ ప్రజలకు అంకితం చేస్తున్నట్లు మేకపాటి విక్రమ్ రెడ్డి తెలిపారు. మరో 40 రోజులలో కురుక్షేత్రంలో ప్రజా సంక్షేమాలు అందించే నాయకుడు కావాలా, లేదా జన్మభూమి కమిటీలతో అబద్ధపు మాటలు చెప్పే నాయకులు కావాలా? ప్రజలు మీరే తేల్చుకోండి. 2 నెలలకు ఒకసారి పార్టీలు మారే గ్రామ నాయకులు, నియోజకవర్గ నాయకులకు ఒకటే చెబుతున్నా, కురుక్షేత్ర యుద్ధానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా యుద్ధానికి అంటూ ప్రతిపక్షాలపై విరుచుకుపడ్డ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి.
మొత్తం సంఘానికి ఈ గ్రామానికి ఏమేం చేయాలనేది మొదటి రోజు నుంచి దాదాపు 2 సంవత్సరాల నుంచి ప్రతిరోజు పొద్దున 9 గంటల ఆఫీస్లో వచ్చేసి ఎంట పడతా ఉంటారు. కొన్నిసార్లు నాకే విసిగేస్తుంది, ఎందుకు 9 గంటలకి ఎందుకు వదిలేవా అని. కానీ ఆయన ఆలోచన ఏంటంటే ఈ సంఘాన్ని ఇంకా పంచాయతీగా ఉంది, రాబోయే రోజులు ఒక చిన్న పట్టణంగా తయారయ్యే అవకాశం ఉంది. కొత్తగా బ్యారేజ్ కట్టాం, దాని తర్వాత ఒక ప్రపోజల్ కూడా పెట్టాం, దీనికి ఒక టూరిజం సెంటర్ చేద్దామని. ఇక్కడ శివుడు ఆలయం ఉంది, దాని పక్కనే ఒక మంచి ఘాట్ కట్టి రాబోయే భక్తులందరికీ ఒక మంచి ఘాటు, స్నానం చేసేదానికి, పూజ చేసుకోదానికి మన కాశీలో ఎట్ట కట్టారో అదేవిధంగా దక్షిణ కాశీలాగా తయారు చేద్దామని చెప్పి ఆలోచనతో ఉన్నాం.
మేకపాటి విక్రమ్ నాయకత్వం, మేకపాటి విక్రమ్ గారి నాయకత్వం.
అదేగా పక్కన ఒక ఫారెస్ట్ కొండ కూడా ఉంది. ఆ కొండ మీద ఒక మంచి గెస్ట్ హౌస్ లాగా తయారు చేసి అది కూడా ఒక టూరిజంగా యాడ్ చేసుకుంటే మన సంఘం ఊరికి టూరిజం కూడా పొటెన్షియల్ తీసుకురావచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ 2 ప్రపోజల్ మనం కేంద్ర అంటే సెంట్రల్ గవర్నమెంట్కి పంపించున్నాం. అదే కాకుండా ఒక 15 కోట్లు ఖర్చు పెట్టి మెయిన్ నేషనల్ హైవే నుంచి మన బ్యారేజ్ దాకా డైరెక్ట్గా లింక్, అది మన సీఎం గారు వచ్చినప్పుడు చెప్పడం జరిగింది. అది కూడా ఫైల్ రెడీ చేస్తున్నారు. సంఘం ఊరికి పెన్నా నుంచే తాగేయడానికి నీళ్లు వ్యవస్థ తీసుకురావడానికి దాదాపు 4 కోట్లు ఒక ప్రాజెక్ట్ పైప్ లైన్ కూడా రెడీ అవుతుంది. అంటే ఈ ఊరికే ఈ 2 సంవత్సరాల్లో కష్టపడి దాదాపు 30 కోట్లు ప్రాజెక్టులకి రిపోర్ట్లు తయారు చేయడం జరిగింది. తప్పకుండా వచ్చే 5 సంవత్సరాల్లో పూర్తి చేస్తామని చెప్పి మీ అందరికీ హామీ చేస్తాం.
విక్రమ్ రెడ్డి గారి నాయకత్వం, విక్రమ్ రెడ్డి గారి నాయకత్వం.